రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈ రోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఎనిమిదో తేదీ మంగళవారం రోజున V.Kota పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల పది రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట ముప్పై రూపాయలు. ఆర్కాజీ రోజా పూలు కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు, గరిష్ట ధర అరవై ఐదు రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర డెబ్బై రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర ఐదు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఐదు వందల ఎనభై రూపాయలు. V.Kota పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
ఇన్నూట ఎనభై, ఇన్నూట ఇన్నూట తొంభై, ఇన్నూట తొంభై, ఇన్నూట తొంభై రూపాయలు, ముప్పై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, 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 వెయ్యి ఎనభై, ఎనభై రూపాయలు, ఎనభై, ఎనభై రూపాయలు, ఎనభై, అరవై, అరవై, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రోజులు, డెబ్బై, ఓ పాపమ్మ డెబ్బై, డెబ్బై రూపాయలు తక్కువ రేటు. నూరు పది, నూట పది, నూట పది, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై ఐదు, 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 ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై రూపాయలు కన్నా, నూట పదహైదు, నూట పదహైదు, సుగంధ్రాలు ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు. అర్కాసి యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, నూరు రూపాయలు, అర్కాసి నూరు రూపాయలు, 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 నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై రూపాయలు.
రూపాయలు మున్నూట పది రూపాయలు, మున్నూట పది రూపాయలు రూపాయలు.
అమ్మా చూడన్నా ఇన్నూరు పెట్టు. నా నూరు రూపాయలు, నూట యాభై, ఇన్నూరు, ఇన్నూట యాభై, ఇన్నూట అరవై, మున్నూరు, మున్నూట ఐదు, మున్నూట పది, మున్నూట పది, మున్నూట పది రూపాయలు, మున్నూట పది, మున్నూట పది రూపాయలు.
యాభై రూపాయలు, నలభై ఐదు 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 రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై ఐదు రూపాయలు, అరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఒక రూపాయలు, నలభై రెండు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు, ఆ? ఆ.
ఆరు.
నలభై ఆరు రూపాయలు, నలభై ఆరు రూపాయలు, నలభై ఏడు రూపాయలు, నలభై ఏడు రూపాయలు, నలభై ఏడు రూపాయలు, నలభై ఏడు ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు.